ఎంతగానో ఉపయోగపడుతుంది. ఖమ్మంలోని కేంద్రీయ విద్యాలయంలో విద్యార్థులకు yoga శిక్షణ ఇస్తున్నారు. ఆరోగ్యంగా ఉండేందుకు yoga మెడిసిన్లా పనిచేస్తుందని yoga శిక్షకులు కోదండరావు చెప్తున్నారు. బాల్యంలో పిల్లలు ఎదుర్కొనే మానసికమైన ఒత్తిడిని yoga దూరం చేస్తుందన్నారు. నిత్య yoga సాధన ద్వారా చదువుపై ఏకాగ్రత కలుగుతుందని విద్యార్థులు చెప్తున్నారు.
After that, bring your left foot on your right. నేను పిఎంశ్రీ కేంద్రీయ విద్యాలయ ఖమ్మంలో yoga టీచర్గా పనిచేస్తున్నాను. ఈ బిజీ బిజీ లైఫ్లో మనల్ని మనం ఆరోగ్యంగాను అలాగే శారీరకంగా మానసికంగా మనల్ని మనం సంసిద్ధంగా ఉంచుకోవడానికి yoga అనేది ఒక ముఖ్య ఆయుధంగా చెప్పుకోవచ్చు మన తరపు నుంచి. ముఖ్యంగా ఈ యోగాలో ఉండేటువంటి కొన్ని ప్రక్రియలు శారీరకంగా మనం ఆరోగ్యాన్ని సాధించడానికి పెద్దలు అంటూ ఉంటారు ఏమని, ఆరోగ్యం మహాభాగ్యం అని. అంటే ఆరోగ్యాన్ని సాధిస్తే దేనైనా సాధించవచ్చని. అలా మనం శారీరకంగా ఆరోగ్యం సాధించడంలో యోగాలో ఉన్నటువంటి ఆసనాలు, ప్రాణాయామాలు ఇవి దేహదారుఢ్యాన్ని సాధించడానికి కానీ, అలాగే శారీరకంగా ఎటువంటి రుగ్మతలున్న వాటిని నివారించడానికి కావాల్సినటువంటి థెరపటిక్ యోగాను మనం ఫాలో చేస్తూ ఆరోగ్యాన్ని సాధించడం.
మేము చాలా సంతోషంగా ఉన్నాం. yoga practice చేయడం వల్ల మాకు ఫిజికల్ హెల్త్లో అయినా స్టడీస్లో అయినా చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. yoga సార్ రోజు మాకు ప్రాక్టీస్ చేపిస్తున్నారు.
నేను yoga చేయడం వల్ల నేను క్లాస్లో ఏకాగ్రతగా చదువుతున్నాను. మార్క్స్ కూడా చాలా మంచిగానే వస్తున్నాయి. మేము మా గురువు గారి శిక్షణతో మేము 4 టైమ్స్ నేషనల్ ఛాంపియన్ అయ్యాను. రాష్ట్ర జరిగిన పోటీలలో నాకు సెకండ్ ప్లేస్ వచ్చింది టాప్ 10లో.